నమస్కారం. భారత వైమానిక దళంలో చేరాలనే కల చాలామందికుంటుంది కదా. దేశానికి సేవ చేయాలనే ఆ ఆశయాన్ని నిజం చేసుకునేందుకు ఒక మంచి మార్గముంది. అదే అగ్నివీర్వాయు. ఈరోజు మనం Indian Air Force Agniveervayu నియామక ప్రక్రియ గురించి అన్ని వివరంగా తెలుసుకుందాం. ఇది నిజంగా దేశంలోని యువతకు ఒక గొప్ప అవకాశం. సో ఈరోజు మనం చేసే ఈ విశ్లేషణలో అగ్నిపథ్ స్కీమ్ కింద అసలు ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ప్రతి దశను వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈరోజు మనం ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో ఒక్కసారి చూద్దాం. ముందుగా అసలు అగ్నివీర్వాయు అంటే ఏంటి, తర్వాత దీనికి కావలసిన అర్హతలేంటి, ఆ తర్వాత సెలెక్ట్ అయితే ఆ 4 ఏళ్ల ప్రయాణం ఎలా ఉంటుంది, ఇక ఆ సెలెక్షన్ ప్రాసెస్లో ఏ ఏ దశలుంటాయి, చివరిగా ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకుందాం రండి. సరే, మరి మొదలు పెడదామా? ముందుగా మొదటి సెక్షన్, అసలు ఈ అగ్నివీర్వాయు అంటే ఏంటి, ఈ అవకాశం వెనుకున్న ముఖ్య ఉద్దేశమేంటో ఇప్పుడు చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే అగ్నివీర్వాయు అనేది ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఒక స్పెషల్ ర్యాంక్ అన్నమాట. ఇది అగ్నిపథ్ స్కీమ్లో భాగం. ఈ స్కీమ్ కింద సెలెక్ట్ అయిన వాళ్లు 4 ఏళ్లపాటు సర్వీస్ చేస్తారు. ఇది రెగ్యులర్ ర్యాంక్స్ కంటే కొంచెం డిఫరెంట్. ఈ స్కీమ్లో ఉన్న అసలు కిక్కేంటో తెలుసా? మన దేశంలోని యువతకి 4 ఏళ్లపాటు ఆ మిలిటరీ లైఫ్ స్టైల్ని దగ్గర నుండి చూసే, ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం దొరుకుతుంది. అదన్మాట దీని స్పెషాలిటీ. ఓకే, ఇప్పుడు చాలా ముఖ్యమైన సెక్షన్కి వచ్చాం. అసలు ఈ మార్గంలో వెళ్లాలనుకునే వారికి ఏ ఏ అర్హతలుండాలి, దానికి సంబంధించిన రిక్వైర్మెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్. అసలు ప్రశ్నేంటంటే ఎవరు అప్లై చేయడానికి అర్హులు? దీనికోసం మనం ముఖ్యంగా వయస్సు, పెళ్లి అయ్యిందా లేదా, చదువు ఇలాంటి విషయాల మీద ఫోకస్ చేద్దాం. సరే, కొన్ని బేసిక్ ఇంకా ఖచ్చితంగా పాటించాల్సిన రూల్స్ చూద్దాం. అప్లై చేసేవాళ్లు పెళ్లి కాని వాళ్లు అయుండాలి, అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు. పుట్టిన తేదీ 2006 జనవరి 1 నుండి 2009 జులై 1 మధ్యలో ఉండాలి. జాయిన్ అయ్యే టైంకి వయస్సు 21 ఏళ్లు దాటకూడదు. ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆ 4 ఏళ్ల సర్వీస్ పీరియడ్లో పెళ్లి చేసుకోకూడదు. ఇక ఎడ్యుకేషన్ విషయానికొస్తే దీన్ని రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి, సైన్స్ సబ్జెక్టులు చదివిన వాళ్ల కోసం. ఇంటర్లో మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉండాలి. లేదా 3 ఏళ్ల ఇంజనీరింగ్ డిప్లొమా గానీ, ఫిజిక్స్, మ్యాథ్స్తో 2 ఏళ్ల వొకేషనల్ కోర్స్ గానీ చేసుండాలి. ఇంకొకటి, సైన్స్ కాకుండా వేరే సబ్జెక్టులు చదివిన వాళ్ల కోసం. వాళ్ళు ఇంటర్లో ఏ స్ట్రీమ్ పాస్ అయినా పర్లేదు, లేదా 2 ఏళ్ల వొకేషనల్ కోర్సు చేసినా ఓకే.
కానీ రెండింటిలోనూ కామన్గా ఉండాల్సినవి ఏంటంటే ఓవరాల్గా 50% మార్కులు, ఇంకా ఇంగ్లీష్లో ఖచ్చితంగా 50% మార్కులు ఉండాలి. ఇక ఫిజికల్, మెడికల్ స్టాండర్డ్స్ చూద్దాం. మినిమం హైట్ అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికీ 152 సెంటీమీటర్లుండాలి. ఇక అబ్బాయిల ఛాతీ కొలత 77 సెంటీమీటర్లు ఉండి గాలి పీల్చినప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలి. అమ్మాయిలకు కూడా ఛాతీ వ్యాకోచం కనీసం 5 సెంటీమీటర్లు ఉండాలి. వినికిడి శక్తి, దంతాల ఆరోగ్యం, కంటిచూపు వీటన్నింటికీ కూడా కొన్ని స్పెసిఫిక్ రూల్స్ ఉన్నాయి. రైట్, ఒకవేళ అన్ని అర్హతలు ఉండి సెలెక్ట్ అయితే ఆ 4 ఏళ్ల జర్నీ ఎలా ఉండబోతుంది, సర్వీస్ కండిషన్స్ ఏంటి, ఈ టైంలో శాలరీ, బెనిఫిట్స్ ఇంకా ఫ్యూచర్ అవకాశాల గురించి వివరంగా ఇప్పుడు మాట్లాడుకుందాం. 4 ఏళ్ల సర్వీస్లో జీతం ఎలా ఉంటుందంటే, మొదటి ఏడాది నెలకు 30,000తో మొదలవుతుంది. అందులో 21,000 చేతికొస్తుంది, 9,000 కార్పస్ ఫండ్కు వెళ్తుంది. రెండో ఏడాది జీతం 33,000, అందులో 23,100 చేతికి, 9,900 ఫండ్కి. మూడో ఏడాది 36,500లో 25,550 ఇన్ హ్యాండ్. ఇక నాలుగో ఏడాది నెలకు 40,000 జీతం, అందులో 28,000 చేతికొస్తుంది, 12,000 ఫండ్లో జమవుతుంది. మరి ఆ ఫండ్లో జమైన డబ్బు ఏమవుతోంది? 4 ఏళ్ల సర్వీస్ అయిపోయాక అభ్యర్థి జమ చేసిన మొత్తానికి అంతే మొత్తం ప్రభుత్వం కూడా కలుపుతుంది. అన్నీ కలిపి వడ్డీతో సహా సుమారుగా ₹10.04 లక్షల సేవానిధి ప్యాకేజ్ ఒకేసారి అందుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ప్రతి బ్యాచ్లో ఉన్నవాళ్లలో 25% అంటే 25% మందికి వాళ్ల పర్ఫార్మెన్స్ బట్టి ఎయిర్ఫోర్స్లో రెగ్యులర్ ఉద్యోగం చేసే అవకాశమిస్తారు. ఇది ఫ్యూచర్కి ఒక పెద్ద డోర్ ఓపెన్ చేసినట్లే. అయితే ఈ అగ్నివీర్ వాయుగా సెలెక్ట్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి, ఆ ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. దీన్ని సింపుల్గా 3 దశలుగా అంటే 3 ఫేజులుగా విభజించారు. ఈ సెలెక్షన్ జర్నీలో 3 మెయిన్ స్టేజెస్ ఉంటాయి. అవేంటంటే phase 1 online test, phase 2 physical fitness, adaptability టెస్టులు, ఇక ఫైనల్గా ఫేజ్ 3 మెడికల్ ఎగ్జామినేషన్. ఈ 3 దశలను దాటాల్సి ఉంటుంది. Phase 1 online test marking scheme ఎలా ఉంటుందంటే, ప్రతి కరెక్ట్ ఆన్సర్కి ఒక మార్క్ వస్తుంది. ఏ ప్రశ్నకైనా ఆన్సర్ చెయ్యకపోతే 0 మార్కులు. కానీ ఇక్కడో విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు కట్ చేస్తారు. సో నెగటివ్ మార్కింగ్ ఉంది, జాగ్రత్త.
ఇక ఫేజ్ 2లోని ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ PFT. ఇందులో అబ్బాయిలకి అమ్మాయిలకి వేర్వేరు టార్గెట్లుంటాయి. 1.6 కిలోమీటర్ల పరుగుని అబ్బాయిలు 7 నిమిషాల్లో, అమ్మాయిలు 8 నిమిషాల్లో పూర్తి చెయ్యాలి. 10 Sit-ups అబ్బాయిలు 1 నిమిషంలో, అమ్మాయిలు నిమిషంన్నరలో చెయ్యాలి. Push-ups అబ్బాయిలకే ఉన్నాయి, నిమిషంలో 10 చెయ్యాలి. ఇక Squats విషయానికొస్తే అబ్బాయిలు నిమిషంలో 20, అమ్మాయిలు 15 చెయ్యాలి.
అంతేకాదు, ఫేజ్ 2లోనే అడాప్టబిలిటీ టెస్ట్లు I ఇంకా 2 కూడా ఉంటాయి. మిలిటరీ లైఫ్ స్టైల్కి ఎంతవరకు సూట్ అవుతారో అంచనా వేయడానికే ఈ టెస్ట్లు పెడతారన్నమాట.
సరే, అన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఆ మొదటి అడుగు ఎలా వెయ్యాలో చూద్దాం. ఇది ఇంటేక్ 01/2027కి సంబంధించిన ముఖ్యమైన తేదీలు. జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ జనవరి 12, 2026న మొదలవుతుంది. ఫిబ్రవరి 1, 2026తో ముగుస్తుంది. ఇక ఆన్లైన్ ఎగ్జామ్స్ మార్చ్ 30, 31 తేదీల్లో ఉంటాయి. సో డేట్స్ మిస్ అవ్వద్దు. ఆన్లైన్లో అప్లై చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ముందుగా పర్సనల్ డీటెయిల్స్తో రిజిస్టర్ అయ్యి ఓటీపీ వెరిఫై చేసుకోవాలి. ఆ తరువాత లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ మొత్తం ఫిల్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అంటే ఫోటో, సంతకం, బొటనవేల్ ముద్ర లాంటివి అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఎగ్జామ్ ఫీజు కట్టాలి. ఫైనల్గా సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఫామ్ని ఒక ప్రింటౌట్ తీసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఇక పరీక్ష ఫీజు విషయానికొస్తే ₹550 ప్లస్ జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఇది నాన్ రీఫండబుల్ ఫీజు, అంటే తిరిగి ఇవ్వరు.
సో చూశారుగా, ఇవి అగ్నివీర్ వాయుకు సంబంధించిన ముఖ్యమైన వివరాలు. ఇప్పుడొక్క ప్రశ్న మిగిలి ఉంది. క్రమశిక్షణ, సవాళ్లు, అన్నింటికన్నా ముఖ్యంగా దేశ సేవతో నిండిన ఈ ప్రయాణం సరైనదేనా? ఈ అవకాశం తమకు సరిపోతుందా అని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. మరిన్ని పూర్తి వివరాలు, ఏమైనా కొత్త అప్డేట్స్ కోసం అధికారిక వెబ్సైట్ని తప్పకుండా చెక్ చేస్తూ ఉండండి.